అందరికీ నమస్కారం. మనం శ్రీ మహాలక్ష్మీదేవి మహత్యం గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో రెండో భాగానికి వచ్చాము. ఈ భాగంలో ఆ మహాలక్ష్మీదేవి రెండు కుటుంబాలని ఎలా కటాక్షించింది అనే వైనం చూద్దాము. ఒక అవంతి నగరం అనే గ్రామంలో ధర్మయ్య అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్య శ్యామల. వాళ్ళిద్దరూ కూడా ఆయన వడ్రంగ పని చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి ఇద్దరు కుమార్తెలు. ఎంతో కష్టపడి వచ్చిన దాంతో సంతోషంగా గడుపుతూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఒకసారి ఒక సంవత్సరం పాటు వాళ్ళకి, ఆ ఊరి వాళ్ళకి కరువు వచ్చింది. దానివల్ల ఈయనకి పని తగ్గింది. చాలా ఇబ్బంది పడ్డారు. తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకి ఎప్పటి నుంచో లక్ష్మీనారాయణులు ఒక విగ్రహం ఆనవాయితీగా వస్తూ ఉంటూ ఉండేది. అయితే వాళ్ళకి రోజు కూడా దానికి దీపారాధన చేసి ఒక పువ్వు పెట్టి రోజు పూజించేవాళ్ళు. వాళ్ళకున్న దాంట్లో ఏదో ఒకటి నైవేద్యం పెట్టేవాళ్ళు. అయితే ఈ కరువు సమయంలో వాళ్ళకే తినడానికి ఏమీ లేని సమయంలో కూడా ఆ లక్ష్మీనారాయణ పటం దగ్గర ఒక తులసి దళం కోసి తులసి దళం రోజు పెట్టి ఆ అమ్మవారికి ఆ స్వామికి దండం పెట్టుకునేవాళ్ళు. అట్లా గడుస్తూ ఉన్నాయి. రోజు రోజుకి చాలా దీనస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. రెండు పూట్ల భోజనం కాదు కదా, కేవలం మరమరాలు తింటూ బతుకుతూ ఉన్నారు. అయినా కూడా ఏ రోజు దీపారాధన చేయడం ఆపలేదు, వారికి నమస్కరించడం ఆపలేదు. అలా కాలం వెళ్ళబుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి సమయంలో ఒక ఆవిడ వచ్చారు, ఒక ముత్తైదు వచ్చారు. తలుపు కొట్టారు. సరే, వీళ్ళు తలుపు తీశారు. ఎవరమ్మా మీరు ఇంత రాత్రిపూట వచ్చారు అని అడిగారు. లేదు, నేను పక్క గ్రామానికి వెళ్తున్నాను, చీకటి పడిపోయింది కదా, మీకు ఏమీ కాకపోతే ఈరోజు ఇక్కడ ఉండి రేపు ఉదయాన్నే వెళ్ళిపోతానని చెప్పింది. అయ్యో, మీరు అట్లా ఎలా ఇంత రాత్రిపూట ఎలా వెళ్తారో, తప్పకుండా మా ఇంట్లో ఆతిథ్యం తీస్తాము అని వాళ్ళ దగ్గర ఏమీ లేదు. సరే అని కాసిన మంచినీళ్ళు ఇచ్చారు. మంచినీళ్ళు తాగారు. వాళ్ళ దగ్గర ఒకే చాప ఉంటే ఆ చాప ఇచ్చారు పడుకోమని. ఆ చాప మీద పడుకుని ఉదయాన్నే ఆవిడ నాకు ఇలా ఇచ్చినందుకు చాలా సంతోషము, నేను వెళ్ళొస్తాను ఇంకా అంటే వాళ్ళు అన్నారు, మీరు చూడడానికి చాలా గొప్పవంతుల్లాగా ఉన్నారు, చాలా మీ మొహంలోనే చాలా తేజస్సు కనిపిస్తోంది, మీకు ఏమి ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పారు. అయినా కూడా పర్వాలేదు, నాకు ఆతిథ్యం ఇవ్వడమే చాలా గొప్ప విషయము, ఏమీ పర్వాలేదు, మీకు అన్ని మంచి రోజులే వస్తాయి అని ఆశీర్వదించి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిన ఒక 10 నిమిషాల్లోనే ఎక్కడైతే లక్ష్మీనారాయణ పటం దగ్గర వాళ్ళు రోజు పూజిస్తారో అక్కడ ధనరాశులు, బంగారు రాసులు పడి ఉన్నాయి. అది చూసి వాళ్ళు అత్యంత ఆశ్చర్యపోయారు. వచ్చింది ఎవరో కాదు, ఆ లక్ష్మీదేవే అని శతవిధాల వాళ్ళని స్తుతించుకున్నారు. ఇలా ఉండగా అదే దాంట్లో అదే గ్రామంలో కృష్ణశర్మ అని ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన కూడా చాలా డబ్బులు సంపాదించాడు. వాళ్ళకి ఇద్దరు కుమార్తెలు, వనజ, గిరిజ. అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి వయసు వచ్చింది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్న సమయంలో ఆయన ఒకరోజు ఒక పండుగ అదే చేసుకుంటూ ఉంటారు కదండి, దానికి వెళ్ళి వస్తూ ఉండగా ఆయనకి కాలు జారి కింద పడి కాలు బెనికి ఇరిగింది. వైద్యుడు వచ్చి చెప్పాడు, 6 నెలల వరకు మీరు కదలడానికి లేదు, ఎంత మీరు శ్రమ లేకుండా ఉంటే అంత త్వరగా తగ్గుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. 6 నెలలు నేనేమీ చేయకపోతే ఇల్లు ఎలా గడుస్తుంది, ఎట్లా అవుతుంది అని చాలా బాధపడ్డాడు. నేను ఇంకా ఈ కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలని వరుల్ని కూడా ఎతుకుతున్నాను, ఈ సమయంలో ఇలా జరిగింది ఏంటని చాలా బాధపడ్డాడు. సరే, అట్లానే జరుగుతూ ఉంటే చాలా కష్టమైపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న ధనమంతా కూడా తగ్గిపోతుంది. 2 నెలలు గడిచిపోయింది, ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. అదే సమయంలో ఒక ఆయన వచ్చి, మీరు మా ఇంట్లో బారసాల చేయాలి, మీరు చేస్తేనే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అంటే నేను లేవలేని స్థితిలో ఉన్నాను బాబు అంటే, లేదు మీకోసం నేను బండిని పంపిస్తాను, ఆ అబ్బాయి మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొస్తాడు అంటే, సరే మనకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది కదా, అట్లానే నెమ్మదిగా వెళ్దాము, 2 నెలలు అయింది కదా అని కృష్ణశర్మ కూడా సరే అన్నాడు. సరే, ఆ రోజున బండి వచ్చింది. జాగ్రత్తగా ఆయన బండిలోకి ఎక్కించారు. చాలా కష్టం మీద ఎక్కాడు. సరే, ఆ బారసాల అంతా ముగింపు చేసుకున్నాడు, తీసుకున్నాడు. వస్తూ ఉండగా ఏం జరిగిందంటే, హడావిడిలో బాగా కుదుపులు కుదుపులుగా ఉంది. ఆయన చాలా అలసిపోయాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాడు కదండి, చాలా అలసిపోయాడు. ఎట్లా అని చెప్పి నెమ్మదిగా అలానే పడుకుని ఉంటే ఒక్కసారిగా కుక్కలు ఒకదానికొకటి కొట్టుకుని బాగా గొడవ చేసేసరికి ఆ ఎద్దులు భయపడిపోయి ఆ బండిని తోసాయి. బండిని తోసేటప్పటికి ఆయన కింద పడిపోయాడు. కృష్ణశర్మ కింద పడిపోయేటప్పటికి ఆయనకి తగిలిన చోటే మళ్ళీ గాయమయ్యి చాలా బాధపడ్డాడు. ఆ బండి నడిపే అతను వచ్చి ఎంతో కష్టం మీద బండి ఎక్కించాలని చూసినా కూడా అస్సలు కుదరలేదు. చాలా అంటే చాలా బాధపడిపోతున్నాడు నొప్పితో. అదే సమయంలో వర్షం కూడా మొదలైంది. ఆయన చాలా బాధపడ్డాడు. ఎందుకు అంత కష్టం నాకు వచ్చింది, నేనేం తప్పు చేశానని బాధపడుతూ ఉన్న సమయంలో ఇద్దరు రైతులు అక్కడికి వచ్చి, అయ్యో ఈయన ఎవరు ఇట్లా పడిపోయారని ఆ బండి నడిపే అతని సహాయంతో ఆయన తీసుకుని నెమ్మదిగా బండిలో కూర్చోబెట్టారు. ఎలాగోలాగ ఇంటికి తీసుకొచ్చారు.
ఇదంతా చూసి వాళ్ళు చాలా బాధపడ్డారు. అయ్యో, రోజు మనము దేవుడికి దీపారాధన చేయకుండా ఉన్నాము, నేనే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు పాల్గొని పౌరోహిత్యం చేస్తున్నాను, అయినా సరే నాకు ఏంటి ఇంత కష్టం వచ్చింది, నిన్న మొన్నటి వరకు మేము ఎంతో సంతోషంగా ఉన్నాం కదా అని చాలా బాధపడుతూ ఉన్నాడు. ఇదంతా పైనుంచి చూస్తున్న లక్ష్మీనారాయణలు లక్ష్మీదేవి చాలా బాధపడింది. ఏంటి స్వామి, వీళ్ళు నా భక్తులు, ఏ రోజు కూడా దీపారాధన చేయకుండా నన్ను కొలవకుండా వాళ్ళు లేరు, మనల్ని అంత పూజించే వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టడం నాకు నచ్చలేదు అని చెప్పేసి అంటుంది లక్ష్మీదేవి. ఎంతైనా అమ్మ కదండి, చూడలేదు. అయితే లక్ష్మీనారాయణుడు అన్నాడు, లేదు లేదు, వాళ్ళ కర్మఫలం ఇంకా ఉంది, అది పోయే వరకు కొంచెం వాళ్ళు ఇబ్బంది పడాలి, నువ్వు తల్లివి నాకు తెలుసు, నువ్వు అస్సలు చూడలేవని, కానీ కొన్నాళ్ళు ఓపిక పట్టు అని అంటాడు. సరే అని లక్ష్మీదేవి ఊరుకుంటుంది. కొన్నాళ్ళు అయ్యాక వాళ్ళకి అలానే జరుగుతూ జరుగుతూ ఉండగా వాళ్ళకి వాళ్ళ అమ్మ అంటే ఆ పిల్లల అమ్మ అంటే ఆయన భార్య, కృష్ణశర్మ వాళ్ళ భార్యకు కూడా ఉన్నట్టున్న అనారోగ్యం వచ్చేస్తుంది. ఇక్కడేమో డబ్బులు లేవు, ఈవిడికేమో వైద్యానికి కూడా డబ్బులు లేవు, తినడానికే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమయంలో ఆవిడకి అస్సలు బాగాలేదు. ఈ పిల్లలిద్దరూ చాలా బాధపడిపోతున్నారు, భయపడిపోతున్నారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని లోపల చాలా చింతన పడుతున్నారు. ఆ కుటుంబం అంతా చాలా బాధగా ఉంటున్నారు. లక్ష్మీదేవి అస్సలు చూడలేకపోయింది. నారాయణ స్వామి, ఇంకెన్నాళ్ళు వీళ్ళకి బాధలు, నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని అంది. లేదు, ఇంకొన్ని రోజులే, నువ్వేం ఇబ్బంది పడకు, మనం ఇప్పుడు వాళ్ళకి పుణ్యకాలం వచ్చేస్తుంది, వాళ్ళ పాపం అంతా పోతుంది, మళ్ళీ వాళ్ళంతా సంతోషంగా ఉంటారు అని చెప్పి అంటున్నాడు. కానీ లక్ష్మీదేవి మనసు మాత్రం అస్సలు ఊరుకోవట్లేదు. సరే, అట్లానే జరుగుతూ జరుగుతూ ఉండగా వాళ్ళకి ఇంకా ఏం జరిగింది, దొంగలు కూడా పడ్డారు. దొంగలు పడి వాళ్ళ దగ్గరున్న చిన్న చితక డబ్బులు నగలు కూడా అన్నీ పట్టుకెళ్ళిపోయారు. ఇంకా ఈ సమయంలో లక్ష్మీదేవి అస్సలు నేను వెళ్ళాల్సిందే, నువ్వేం చేసినా పర్వాలేదు స్వామి, నేనైతే వెళ్ళి వాళ్ళని కటాక్షించాల్సిందే, నా భక్తులు అంత బాధపడడం నేను అస్సలు తట్టుకోలేకపోతున్నానంటే, లక్ష్మీదేవి నువ్వేమి భయపడకు, చింతించకు, రేపు ఒక్కరోజు నువ్వు ఓపిక పట్టు, రేపు కూడా నీకు అలా అనిపిస్తే రేపే నువ్వే వెళ్ళు అని చెప్పేసి అంటారు. లేదు, నేను వాళ్ళని కటాక్షించాల్సిందే అని అంటుంది లక్ష్మీదేవి. సరే, ఒక్కాసేపు సమయం ఓపిక పట్టు అని లక్ష్మీనారాయణ అన్నారు. వాళ్ళ పాపం అంతా పోయింది, రేపటి నుంచి వాళ్ళ ఆలోచన చూడు, వాళ్ళది అలా అది చూడు అని చెప్పేసి అంటాడు లక్ష్మీనారాయణ. అలాగే మరుసటి రోజు ఎప్పటి నుంచో ఈయన చాలా గొప్ప పండితుడు కదా, ఎప్పటి నుంచో ఎప్పుడో ఈయన వెళ్ళి రాజుగారి దగ్గర ఆయన పాండిత్యం చూపించిన రోజు జరిగిన రోజు అప్పటి నుంచి కూడా ఆయన ఎంతోమందిని పిలిపించుకుంటున్నాడు, చూస్తున్నాడు వాళ్ళ పాండిత్యం. కానీ ఈయన పాండిత్యం ముందు ఎవరి పాండిత్యం గొప్పది కాదు అని తెలుసుకుని ఆ రోజే మరుసటి రోజే ఆ రాజుగారు ఎన్నో కానుకలతో ఎన్నో ఆ బంగారు నాణేలతో వీళ్ళింటికి రాజభటుల నుంచి పంపిస్తారు. మీరు మా ఆస్థాన పురోహితుడిగా ఉండాలి అని ఆయన్ని పంపిస్తారు. చూసేటప్పటికీ అప్పుడు ఆ పురోహితుల కుటుంబం, కృష్ణశర్మ కుటుంబం మొత్తం చాలా సంతోషంగా, ఇవాళతో మన కష్టాలన్నీ తీరాయి, చాలా సంతోషంగా ఉందని వాళ్ళు ఎంతో సంతోషంగా జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా గడిపారు. అందుకే లక్ష్మీదేవికి మనం రోజు ఎన్నో స్తోత్రాలతో చదవకపోయినా ఆవిడకి చాలా ఇష్టమైన వాటిల్లో ఒకటి దీపం. మనం రోజు దీపారాధన ఎప్పుడన్నా చేయకపోతే పర్వాలేదు, కానీ ఎప్పుడన్నా చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఎప్పుడూ చేసి ఆవిడ్ని రోజుకి ఒక్కసారి ఆవిడకు పువ్వు పెట్టి మనసారా మనం తలుచుకుంటే ఆవిడే మనల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. మరుసటి భాగం వచ్చే వీడియోలో చూద్దాం. నమస్కారం.